కడప జిల్లా వల్లూరి మండలంలోని కస్తూర్బా గాంధీ పాఠశాల నందు నెహ్రూ యువ కేంద్ర మదర్ తెరేసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Yogi Vemana university Telugu professor doctor Vinodini, Nehru Yuva Kendra యువ అధికారి కె మణికంఠ, మదర్ తెరేసా సేవా సమితి charitable trust chairman Juturu Vijay Kumar, principal Nazeemunnisa పాల్గొన్నారు.
సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం సమర్పించుకుంటున్నాను. Thank you.
47.
Date చెప్పు, డేట్.
August 15.
August 15, 1947 వరకు కూడా ఇవే చట్టాలు ఉన్నాయి. మరి భారతదేశానికి మాకొద్దు, వాళ్ళందరూ మన నెత్తి మీద కూర్చొని మేము మిమ్మల్ని పరిపాలన చేస్తాం, మేము చెప్పినట్టు వినాలని చెప్పేసి అంటున్నారు కదా. మన ఇంటికి వచ్చారు వాళ్ళు, అక్కడెక్కడో ఉండాల్సిన వాళ్ళు మన ఇంటికి వచ్చి మనల్ని కంట్రోల్ చేయటం మొదలు పెట్టారు. ఓయ్, నేను చెప్పినట్టు వినండి, మీరు నేను చెప్పినట్టు నిద్ర లేవండి, నేను చెప్పినట్టు బట్టలు వేసుకోండి, నేనేం చెప్తే అది చేయండి అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు అంటా ఉన్నారు కదా. అందుకని మనం ఏమనుకున్నాం, వాళ్ళ పెత్తనం మనకొద్దు, బయలుదేరండి బయలుదేరండి మీ దేశం అని చెప్పేసి అని అన్నాం. ఏ దేశం వాళ్ళది? ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ పోయండి అని చెప్పేసి అని మనం మన పోరాటం చేస్తున్నాం. భారతీయులందరూ కలిసి ఒక పోరాటం చేస్తా ఉన్నారు. ఆ పోరాటం భారత స్వతంత్ర పోరాటం కదా. మాకు హక్కులు కావాలి, చదువుకోవాలి, మమ్మల్ని చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేయొద్దు, భర్త చనిపోతే సతీ సహగమనం పేరుతో మమ్మల్ని ఆ చితి మీదకి నెట్టొద్దు అని చెప్పేసి వీళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. ఇంకో పక్క దళితులు పోరాటం చేస్తా ఉన్నారు, వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా ఒక అస్తవ్యస్తమైన స్థితిని భారతదేశంలో తీసుకొని వచ్చినాయి. వాళ్ళు అన్నారు బ్రిటిషర్స్, సరేనయ్యా మరి మమ్మల్ని బొమ్మంటున్నారు, మీరా ఈక్వల్గా లేరు, ఆడవాళ్ళని చూస్తే హింస పెడుతున్నారు, మరి ఇలాంటప్పుడు ఎట్లా మేము వెళ్ళిపోయేది, మీరు మీరు కొట్టుకుంటారేమో అని చెప్పేసారంటే, లేదండి మేము ఒక పుస్తకం రాసుకుంటాం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటాం. మీ దేశంలో మీరు పెట్టుకున్నారు కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే మా దేశంలో మేము కూడా పెట్టుకుంటాం అని చెప్పేసి అన్నారు. ఎవరన్నారు? మన వాళ్ళే, మన భారతీయులే అన్నారు. మేము ఒక పుస్తకం రాసుకుంటామని అన్నారు. ఆల్రెడీ మీ ఇళ్లలో పుస్తకాలు ఉన్నాయి కదా, అంటే ఆ పుస్తకాల్లో స్త్రీలని కింద కూర్చోమని అంటున్నారు, స్త్రీలను అసలుకి బయటికి రావద్దని అంటున్నారు, దళితులను వద్దంటున్నారు, రకరకాల విషయాలన్నీ ఉన్నాయి. ఎవరికి హక్కులు లేవని అంటున్నారు, బాధ్యతలు లేవని అంటున్నారు, రకరకాల పుస్తకాలు ఉన్నాయి. ప్రతి ఇంటికి ఒక పుస్తకం ఉంది. కాబట్టి అన్ని పుస్తకాలు తీసుకొని ఒక కొత్త పుస్తకాన్ని మేము తయారు చేస్తాం, అందులో ఉన్న మంచిని తీసుకుంటాం. ఏదైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టే అంశాలుంటే వాటిని మేము కొట్టేస్తాం కదా.